హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, సునీతా విలియమ్స్ గారితో పాటు మరో ముగ్గురు వ్యోమగాములు, శాస్త్రవేత్తలు అనాలి కూడాను వాళ్ళని. వాళ్ళు అంతరిక్షంలో అనివార్యమై తొమ్మిది నెలలు ఉండి, ఆవిడ సునీతా విలియమ్స్ గారైతే వారం ఉండాలన్న ప్లాన్తో వెళ్ళి అక్కడ చిక్కుబడి తొమ్మిది నెలల తర్వాత రెండు రోజుల క్రితం భూమికి క్షేమంగా తిరిగి వచ్చారు. ఆ విధంగా ప్రకృతి వాళ్ళని అనుగ్రహించినందుకు, ఈశ్వరుడు మానవాళిని అనుగ్రహించినందుకు చాలా కృతజ్ఞతలు చెప్పుకోవాలండి ఈశ్వరుడికి. అదేవిధంగా ఆ వ్యోమగాములకి కూడా. మానవాళికి మేలు చేయడం కోసమే కదా వాళ్ళ సాహసం చేశారు. సాహసము అంటేనే ప్రమాదాలతో, రిస్కులతో కూడి ఉంటుంది. వాళ్ళు చేసినటువంటి ఆ పరిశోధనలు వాటితోనే కదా ఇప్పుడు మనం ఇంత టెక్నాలజీని, సెల్లులని, నెట్ అని క్షణంలో భూగోళం చుట్టి రాగలుగుతున్నాం. వాళ్ళు భూగోళాన్ని దాటి రోదసీలో అలాంటి సాహసాలు చేసినందుకే మనం ఇలాంటి సౌఖ్యాలు పొందుతున్నాం. కాబట్టి వాళ్ళకి సునీతా విలియమ్స్ గారితో పాటు ఆమె తోటి వ్యోమగాములకి, అదేవిధంగా ఇంతకు ముందు అలాంటి సాహసాలు చేసిన శాస్త్రవేత్తలందరికీ కృతజ్ఞతాపూర్వకంగా నమస్కరిస్తూ ఈ వీడియో వాళ్ళకి అంకితంగా ఇస్తున్నానండి. హరి ఓం. ప్రియ పుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please like, share and recommend my channel to others as well. Subscribe it. Thank you for watching.